అమెజాన్ అతను ఫోన్ చేశాడు నీకు.
డబ్బులా వాడతాం.
వంశీ దా.
వేసుకో.
నాకు అట్లయితే వేస్తున్నాను నేను. వంశీ అక్కడ వంశీ వర్క్ చేసుకుంటున్నాడు. బాగుంది.
ఏదైనా మబ్బు వస్తుంది బాగా.
లేకపోతే
సెలవులు.
నిమ్మకాయ పచ్చడి ఎలా ఉంది? లేదు ఇదిగోండి, లేదంటే ఎక్కడి వరకు వచ్చేది కదా బట్టలు. దుప్పటి ఒకటి వేసేయండి సరిపోద్ది.
చీమలు ఎక్కడ వచ్చేస్తున్నాయో తెలియదు.
గీసి ఎలా
అందులో కూడా అన్నయ్య కూడా చీమలు వస్తున్నాయి. ఆ తొట్టి ఎండిపోయి నుంచి అడాలు
అవతలేదు అడ్డేసిందట.
అవతల అడ్డి ఉంది.
బీరకాయల కర్రీ.
బీరకాయ పెసరపప్పు, బీరకాయ కూర. వంశీ వడ్డించిన. ఓయ్ నైట్కి రైస్ రసం అనమాట. మధ్యాహ్నం కర్రీ అయితే ఉంది అరటికాయ, బట్ నేను చూడలేదు. టూ కర్రీస్ అయితే చేశారంట, నేనైతే చూడలేదు. సో నైట్కి అయితే అరటికాయ ఉంది, అదైతే తినేస్తాను. ఇప్పుడైతే అన్నమున్న అండ్ రసం అయితే అవుతుంది. మా అత్తయ్య అయితే పెట్టారనమాట, అది నేను వార్చడానికి రెడీగా ఉన్నాను. అన్నం అయితే వార్చేసాను. చారు సంగతి అయితే మా అత్తయ్య చూసుకుంటారు. ఇప్పుడైతే రెస్ట్ టైం. ఏం చేస్తున్నాను?
ఈ ట్యాంక్ సైజెస్ ఈ ట్యాంక్ సైజెస్ కానీ కొంచెం చిన్న డిఫరెన్స్ వస్తుంది.
మళ్ళీ కొలతలు చేస్తున్నావా? అదేది ఆ అక్వేరియం చేస్తావు పైన పెట్టేసావు, అవి దొంగలు వస్తున్నాయి.
ఆడిస్తాను అంటున్నాడు, ఆడిస్తాను అంటున్నాడు, తీసుకెళ్ళి ఇవ్వాలి వేరే కొట్టం
వేరగట్టమా రాజమన్ను
వేరే సైడ్ ఎంత డబ్బులు అవుతాయి. నువ్వు ఆడతాను నేను.
రేపు వెళ్దామా అంటే రేపు వెళ్తామా కదా,
ఎందుకు ఎందుకు
ఎందుకో. వంశీ పార్సిల్ అయితే వచ్చింది ఒకటి, ఫిషెస్ది ఆర్డర్ పెట్టాడు. ఇందులో ఏ చేపలు ఉన్నాయి వంశీ? ఏయ్ గప్పీసా
గప్పీస్ రెండు స్టిక్కర్స్ పీకేస్తారు రెండు. ఏమో ఎలా చెట్టు వాసన వస్తుంది.
కదా,
ఎక్కడ
ఇంట్లో అయితే ఎలకలు ఎక్కువైపోయాయి.
చర్చ్ వాసన వస్తుంది.
ఇప్పుడే ఇప్పేస్తావా?
రెండు నిమిషాలు నాను
ఏంటి చిన్నగా ఉన్నా
సైజ్ చాలా చాలా
ఏం చేస్తున్నావు?
చూస్తున్నా.
కూర
మిరపకాయలు ఏరుతున్నాను, కాడలు. ఆ రూమ్స్ వర్క్ వంశీ చేసుకుంటున్నాడు. మాది ఈరోజు చికెన్ అనమాట. ఆదివారం మేము చికెన్ తినాం కదా, అదే నాన్ వెజ్ తినాం కదా, అందుకని మంగళవారం మంగళవారం తెచ్చుకుంటాం. ఇది నేను గోంగూర అయితే ఏరి పెట్టేస్తా.
వంశీ హాయ్ చెప్పు. ముందరకు వెళ్ళకు, అక్కడ ఆ కళ్ళద్దాలు నువ్వు. చికెన్ కోసం ఆనియన్స్ అయితే వేసింది. ఇదిగోండి, ఇది మా ఇంట్లో స్పెషల్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ ఇక్కడ కడిగేసింది.
వావ్,
చూపించలేవు వంశీ, ఇక్కడ చూపించట్లేదు.
ప్రాక్టీస్. అసలు ఇంక అవ్వలేదా? ఏడుస్తుంది జడ. ప్రాక్టీస్ చేస్తుంది అసలు. బొమ్మ చూపించు.
వద్దు దెయ్యంలా ఉంటుంది. చికెన్ కర్రీ, చికెన్ విత్ జీడిపప్పు. ఎక్కువగా గుండెకాయలు ఉండడం వల్ల మీకు నల్లగా కనిపిస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అక్కడ వంశీ పని అయితే వంశీ చేసుకుంటున్నాడు. మా అత్తయ్య రబ్బర్ బ్యాండ్స్ కొనడానికి వెళ్ళిందనమాట, హెయిర్ బ్యాండ్స్. అమ్మా ఇప్పుడు వరకు ప్రాక్టీస్ అయితే చేశాను, కాళ్ళు పీకేస్తున్నాయి, కాళ్ళు పీకేస్తున్నాయి ఫ్రెండ్స్. అదైతే ఈరోజు డే ఎలా ఉంది, ఈవినింగ్ మళ్ళీ ఎలా ఉంటుందో అయితే కంటిన్యూ చేసి ఎండ.